Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్లో ఐబ్రోస్ అనేది ఎలా చేయాలనేది ఈ వీడియో అయితే చూసేద్దాం. అండ్ మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం కనుక వచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను ఎప్పుడు ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. లేట్ అయితే చేయకోకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్గా వచ్చేసి మన ఐబ్రోస్ చేయడానికి ఐబ్రో థ్రెడ్ అనేది చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది. దీనికి ఏమేమి ఐటమ్స్ కావాలనేది ఈ వీడియోలో చూసేద్దాం అనమాట. ఫస్ట్ వచ్చేసి eyebrow thread, talcum powder, scissor and eyebrow comb and cotton. ఓకేనా? అండ్ ఫస్ట్ వచ్చేసి ఐబ్రో థ్రెడ్ చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుందన్నమాట. ఇది తీసుకోవాలి, ఇలా అయితే హోల్డ్ చేసుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా, ఈ ఐబ్రో థ్రెడ్ వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్తో హోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, లెఫ్ట్ హ్యాండ్తో హోల్డ్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా ఐబ్రో థ్రెడ్ అనేది. ఇలా మనం హ్యాండ్ని ఇలా తీసుకొచ్చి చూస్తున్నారు, ఇలా ట్విస్ట్ చేసుకోవాలి. ఓకేనా? 4 5 5 టైమ్స్ వచ్చేసి మనం ట్విస్ట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు మళ్ళీ మీకోసం ఇంకోసారి చూపిస్తాను. అండ్ ఐబ్రో థ్రెడ్ వచ్చేసి ఫస్ట్ థ్రెడ్ ఇలా పంటి కింద ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా, లెఫ్ట్ హ్యాండ్తో హోల్డ్ చేసాను, ఇక్కడ పట్టుకున్నాను. అండ్ ఈ ఐబ్రో థ్రెడ్ ఉంది కదా, నేను వచ్చేసి ఇలా మిడిల్లోంచి ఇలా తీసుకోవాలి. హ్యాండ్ వచ్చేసి మీకు హ్యాండ్. అండ్ దీన్ని అయితే మనం ట్విస్ట్ చేసుకోవాలి.
థ్రెడ్ని మన వైపు ట్విస్ట్ చేసుకోవాలి.
4 5 5 టైమ్స్ వచ్చేసి మనం ట్విస్ట్ చేసుకోవాలి చేయాలి. థ్రెడ్ వచ్చేసి చూస్తున్నారు కదా, ఎందుకు అలా పుష్ చేయాలి. అట్ the same time వచ్చేసి మనం థ్రెడ్ ఎక్కడైతే మౌత్లో థ్రెడ్ ఉంది కదా, పంటి కింద హోల్డ్ చేశాను కదా నేను థ్రెడ్ వచ్చేసి దాన్ని ఇలా లాగాల. చూస్తున్నారు, మనం అలాగే ఏంటంటే మన ఫింగర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ థ్రెడ్లో వచ్చేసి ఫింగర్స్ని కింద పుష్ చేస్తా ఈ ఫింగర్స్ని మూవ్ చేయాలి. ఇలా ఓపెన్ క్లోజ్ ఓపెన్ క్లోజ్ లాగా మనం మూవ్ అయితే చేసుకోవాలన్నమాట.
వచ్చేసి మనం ఫింగర్స్ ఉన్నాయి కదా లోపల, ఫింగర్స్ వచ్చేసి మూవ్ చేయాలి. ఓపెన్ క్లోజ్ లాగా మనం అయితే మూవ్ చేసుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా, ఇలా అయితే చేసుకోవాలన్నమాట. ఈజీగా మనకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన థ్రెడ్ ప్రాక్టీస్ అనేది ఉండాలి. ఎంత ఐబ్రోస్ రావాలంటే ఫస్ట్ ప్రాక్టీస్ అనేది ఎక్కువ ఉంటే ఐబ్రోస్ అనేది ఈజీగా వస్తుంది అనమాట. మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయడం వల్ల ఏంటంటే నేను ఎప్పుడు ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది అనమాట. And thank you for see.